భారత్ అమెరికా తొలిదశ వాణిజ్య ఒప్పందం నవంబర్ నాటికి ఖరారయ్యే అవకాశం ఉందని కేంద్ర వర్గాలు తెలిపాయి. పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ఈ వారంలో భారత ఉన్నత స్థాయి వాణిజ్య ప్రతినిధుల బృందం మరోసారి వాషింగ్టన్ వెళ్లనుందని పేర్కొన్నాయి. వ్యాపారాల కోసం ఇరు దేశాల మార్కెట్లను తెరుచుకోవడం సహా రెగ్యులేటరీ సహకారం, ఇంధన, సాంకేతికత రంగాల్లో వాణిజ్య విస్తరణ అంశాలపై అమెరికాతో ప్రధానంగా చర్చలు జరుగుతాయని సమాచారం. అమెరికా నుంచి సహజ వాయువులు, పునరుత్పాదక ఇంధన సాంకేతిక దిగుమతుల్ని పెంచి తద్వారా క్లీన్ ఎనర్జీ లక్ష్యాలను చేరుకోవాలని కేంద్రం యోచిస్తున్నట్లు అధికారులు వివరించారు. మరోవైపు ఐరోపా సమాఖ్యతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై చర్చించేందుకు ఈ నెలాఖరులో భారత బృందం బ్రసెల్స్కు వెళ్లనుందని తెలిసింది. ఈయూతో చర్చలు సానుకూల దిశలోనే సాగుతున్నప్పటికీ కార్బన్ బోర్డర్ అడ్జస్ట్మెంట్ మెకానిజంతో పాటు ఉక్కు, ఆటో, వ్యవసాయ రంగాలలో వాణిజ్య ఆందోళనలకు సంబంధించిన విషయాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయని అధికారులు వివరించారు.